హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే నిన్నట్లాగండి. ఫస్ట్ టైం ఇంట్లోనే చిన్న గణపతిని తయారు చేయడం. ఇలా చిన్న గణపతిని తయారు చేయడం ఇంట్లోనే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా తయారు చేసే ప్రాసెస్లో అయితే చిన్న మిస్టేక్ కూడా చేశాను. ఆ మిస్టేక్ చూసి మా హస్బెండ్ అయితే చాలా షాక్ అయ్యారనమాట. అండ్ ఈ వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ ఈ బంకమట్టి కోసం అయితే పొలానికి వెళ్ళి మరి బంకమట్టి తెచ్చా అనమాట. చుట్టుపక్కల ఎక్కడ కనిపించలేదు. ఇంకా అందుకే ఈ బంకమట్టి కోసం అయితే ఇద్దరం, నేను మా హస్బెండ్ అయితే పొలానికి వెళ్ళాము. అండ్ అక్కడ తెచ్చేసి అయితే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ కొంచెం మెత్తగా చేసేసి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ తీసేసుకొని అయితే ఆయిల్ అప్లై చేసి అయితే ఇలా చిన్నగా బేస్మెంట్ వేసుకుంటున్నాను. చిన్న మూతలో కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా ఇంట్లోనే గణపతిని తయారు చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అలాగే భయంగా కూడా ఉంది, అసలు వస్తుందా రాదా అని. కానీ అయితే చిన్నగా ట్రై చేస్తున్నాను. సో మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేశారనమాట, ఏం కాదు అని. సో తన హెల్ప్ కూడా తీసుకొని అయితే ఇద్దరం కలిసి అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ ఫస్ట్ అయితే ఇలా బేస్మెంట్ వేసుకొని అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సో మా హస్బెండ్ అయితే తిట్టేశారనమాట. సో ఇది నువ్వు వినాయకుడిని పూర్తి చేసే లోపు అయితే ఆయిల్ కూడా అయిపించేలా ఉన్నావని. ఆల్రెడీ సగం డబ్బా అయిపించేసానండి. సో అందుకే తిట్టేశారనమాట. సో ఆయిల్ అయితే అయిపోయింది. వినాయకుడు నీట్గా రావాలని అయితే ఆయిల్ అప్లై చేసుకుని అయితే నీట్గా చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి ఇలా ఇంట్లోనే వినాయకుడిని తయారు చేయడం, మట్టి వినాయకుడిని. అందరూ ఇంకా ఊళ్ళో పెట్టిన వినాయకుడికి దండం పెట్టుకొని కుడుములు పెట్టి ఇంకా దండం పెట్టుకుంటారు. ఇలా ఇంట్లోనే వినాయకుడిని, మట్టి వినాయకుడిని చేయడం చాలా తక్కువ. అండ్ నేను కూడా అసలు ఎప్పుడూ వినాయకుడిని తయారు చేయలేదండి, ఫస్ట్ టైం అనమాట. అది కూడా మా హస్బెండ్ వల్లే. సో తనకి చాలా ఇష్టం అనమాట ఇలా మట్టి వినాయకుడిని ఇంట్లోనే చేయడం. అందుకే ఎప్పుడు ఏ సంవత్సరం అయితే నేను ఇంట్లో వినాయకుడిని తయారు చేయలేదు, తన కోసం అయితే ఇలా వినాయకుడిని తయారు చేస్తున్నాను అనమాట. సో వస్తుందా రాదా అన్న భయం కూడా ఉంది. సో తన సపోర్ట్తోనే ఇలా ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇద్దరం గొడవ పెట్టుకున్నామండి, తిట్టుకున్నాం అనమాట. సో నేను వినాయకుడిని చేస్తానంటే నేను వినాయకుడిని చేస్తానని. సో ఈ గొడవలు ఏమీ లేకుండా ఇద్దరం కలిసి అయితే ఈ వినాయకుడిని చేస్తున్నాం. ఇందులో తన హెల్ప్ కూడా తీసుకున్నాను. ఇలా బొజ్జ అయితే పెట్టేసుకొని నీట్గా స్పూన్ హెల్ప్తో అయితే ఆయిల్ అప్లై చేసి ఇలా బొజ్జ గణపతికి కాళ్ళు అయితే పెట్టుకుంటున్నాను నీట్గా. అండ్ ఫైనల్గా ఎలా వస్తుందన్న భయంగా కూడా ఉంది. సో మా హస్బెండ్ అయితే పక్కనైతే ఏం కాదు, అంత బాగానే వస్తుందని అయితే తను సపోర్ట్ చేస్తున్నాడు.
అండ్ అలాగే స్పూన్ హెల్ప్తోనే ఇలా చేతులు అయితే పెట్టుకుంటున్నాను. మీరైతే మీ ఇంట్లో Vinayaka chaturthi ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మా అత్తమ్మ వాళ్ళు కూడా Vinayaka chaturthi ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. సో వాళ్ళకు కూడా చాలా బాగా ఇష్టం అనమాట Vinayaka chaturthi. అండ్ వాళ్ళు కూడా ఇంట్లోనే మట్టి గణపతిని తో పూజ చేస్తారనమాట. ఇలా తయారు చేయరు, కాకపోతే మట్టి గణపతిని అలా కొనుక్కొని అయితే Vinayaka chaturthi ని సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా బాగా పూజ చేస్తారండి. సో ఈ ఇయర్ అయితే నేను మిస్ అయిపోయాను. పోయిన సంవత్సరం కూడా నేను మిస్ అయిపోయాను ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల. సో వాళ్ళైతే అక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే మా హస్బెండే చేతులు పెట్టేస్తున్నాడు అనమాట. సో నాకైతే కూర్చొని అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఇంకా మా హస్బెండే కొంచెం హెల్ప్ చేశారనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మళ్ళీ నేనే రెడీ చేస్తున్నాను. మా అమ్మకు కూడా చాలా ఇష్టం అండి ఇలా ఇంట్లోనే మట్టి గణపతిని తయారు చేయడం. కానీ ఆమెకి ఎప్పుడూ రాదని ట్రై చేయలేదు. కానీ ఇప్పుడు నేను చేస్తుండేసరికి తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇలా నేను చేయలేకపోయినా మా కూతురు చేస్తుంది అని అయితే సో దగ్గరుండి చూస్తుంది అనమాట వినాయకుడిని చేయడం. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఫైనల్గా తల అయితే నిన్న పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే చెవులు పెడుతున్నారు అనమాట. సో ఇక్కడ వినాయకుడికి చెవులు మా హస్బెండే పెడుతున్నాడు.
నాకైతే కొంచెం తలనొప్పిగా ఉందని అయితే ఇంక మా హస్బెండ్ ఇంకా హెల్ప్ చేస్తున్నారు.
స్పూన్ హెల్ప్తో పెట్టాలనుకున్నాడు, కానీ అది కుదరకైతే చేత్తోనే ట్రై చేసేసాడు. ఫైనల్గా అయితే చెవులు పెట్టేశాడు అనమాట. సో కొంచెం చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే వినాయకుడికి అయితే తల భాగం పెడుతున్నాడు. తల భాగం పెట్టేసిన తర్వాత అయితే వినాయకుడికి అయితే కళ్ళు అయితే ట్రై చేస్తున్నాడు, పెడుతున్నాడు. ఇలా తల భాగం పెట్టేసిన తర్వాత పుల్లతో అయితే చిన్న పుల్ల అయితే తీసుకొని కళ్ళు అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. సో మిరియాలు ఉంటాయి కదా, మిరియాల గింజతో అయితే ట్రై చేస్తున్నాడు కళ్ళు అయితే. నేను ఊరికే గీసేద్దామన్నాను, లేదని మిరియాల గింజ అయితే పెడుతున్నాడు. ఆ తర్వాత పెట్టేసి అయితే అవి మళ్ళీ ఊడిపోయాయండి. ఇంకా తర్వాత మళ్ళీ లాస్ట్లో చూద్దామని అయితే ఇలా వినాయకుడికి అయితే తొండం అయితే పెడుతున్నాడు. సో కొంచెం లావ్ అయిందనమాట. సో ఇది పెట్టడానికే మా హస్బెండ్కి అరగంట పట్టింది. సో చిన్నంగా ట్రై చేశాడనమాట. చూడ్డానికైతే నాకు చాలా బాగా అనిపించింది. సో పర్వాలేదు అనిపించింది, బాగా చేసా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
చిన్న మిస్టేక్ అయితే చేశానని చెప్పాను కదా. సో బంకమట్టిలో కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయండి. సో అందుకే ఇలా పగిలిపోయాయి అనమాట. సో మార్నింగ్ లేచి చూసేసరికి మా హస్బెండ్ అయితే చాలా షాక్ అయిపోయారు పగిలిపోయిందని. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యారనమాట. సో ఫైనల్లీ లుక్ ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.